కేయినాను డెబ్బది ఏండ్లు బ్రతికి మహలాలేలును కనెను. మహలాలేలును కనిన తర్వాత కేయినాను ఎనిమిది వందల నలభై ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. కేయినాను దినములన్నీయు తొమ్మిది వందల పది ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను అని ఆది కాండము ఐదవ అధ్యాయము పన్నెండు పదమూడు పద్నాలుగు వచనముల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కేయినాను డెబ్బది ఏండ్లు బ్రతికి, ఇక్కడ మహలాలేలును కనెను అని వాక్యము సెలవిస్తుంది. మహలాలేలును కనిన తర్వాత ఎనిమిది వందల నలభై ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కన్నాడు అని వాక్యము సెలవిస్తుంది. కేయినాను యొక్క దినములు మొత్తము కూడా ఇక్కడ తొమ్మిది వందల పది ఏండ్లు బ్రతికి అతడు అప్పుడు మృతి పొందాడని వాక్యము సెలవిస్తుంది. ఇక కేయినాను తొమ్మిది వందల పది ఏండ్లు బ్రతికి అతడు మృతి పొందెను. ఆమేన్.